అంబేద్కరైట్గా ఉండటము అని అంటే జ్ఞానాన్ని వికసింపజేయడం. జ్ఞానాన్ని వికసింపజేసినప్పుడు ఇప్పుడు నువ్వు అన్ని ఆనందాలు అనుభవిస్తున్నా సరే ఇంకా నీ జీవితం లోపల వివక్ష, దోపిడీ, పీడనకు సంబంధించినటువంటి ఆనవాళ్లు నువ్వు చూడలేకపోతే అట్లాంటి ఒక సైంటిఫిక్ బైనాక్యులర్స్ని ఇచ్చినటువంటి వాడు బాబాసాహెబ్ ambedkar, అంబేద్కరిజం. ఇప్పుడు రాజ్యాంగాన్ని కాపాడాలి అని అంటున్నా. ఎందుకు కాపాడాలి రాజ్యాంగం? బాబాసాహెబ్ ambedkar ఏమంటాడు అని అంటే, ఈ రైట్ వింగ్ వాళ్లకు దేశము, ప్రభుత్వము, రాజ్యము ఏది ఉండొద్దు, గుళ్ళు పరిపాలన చేయాలి. అందుకనే మొన్న విజయవాడలో ఒక పెద్ద మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెట్టారు. ఎండోమెంట్ అనే ఒక డిపార్ట్మెంట్ ఉండొద్దు, దేవాలయాలు ప్రభుత్వపు ఆధీనం లోపల ఉండొద్దు, అవి వాళ్ళ ఆధీనం లోపల ఉన్నప్పుడు బ్రాహ్మలు ధర్మాన్ని కాపాడలేకపో. ఏం ధర్మం నీది? స్త్రీ పురుషుల మధ్యన అసమానత్వం ఉండాలి, దళితులు దేవాలయ ప్రవేశం చేయటానికి వీల్లేదు, చదువుకోవడానికి వీల్లేదు, కంపెనీలు పెట్టడానికి వీల్లేదు, రాజకీయాలు చేయడానికి వీల్లేదు, నీకు ఏది వీల్లేదు. ఎందుకు అని అంటే దేవాలయం అనేది బ్రాహ్మడి చేతుల్లో నుంచి రాజ్యం చేతుల్లోకి పోయింది. మతం అనేది వ్యక్తిగతం కాదు. మనోళ్ళు చాలాసార్లు మాట్లాడుతూ ఉంటారు, religion is individual, individual. No, nothing is individual according to Ambedkar. ఏది ఇండివిజువల్ ఉండదు. ముఖ్యంగా మతం అసలు ఇండివిజువల్గా ఉండొద్దు అని ambedkar అంటాడు. మతం అస్సలకే ఇండివిజువల్ విషయం కాదు. మతము ఎప్పుడైతే రాజ్యము చేతుల్లో నుంచి బయటికి పోతుందో అప్పుడు రాజ్యము బలహీనమైపోయి మతము బలపడిపోతుంది. ఎప్పుడైతే మతం బలపడిపోతుందో ఆ మతము కేవలము బలవంతులకు మాత్రమే అనుకూలంగా ఉంటుంది, బలహీనులకు ఆ మతము అనుకూలంగా ఉండదు. ఈ రాజ్యాంగం ఏం చేసింది అని అంటే, ఎవడు బ్రాహ్మడు ఎక్కువ దళితుడు తక్కువ అని లేదు, ఎవడు ధనవంతుడు ఎక్కువ పేదవాడు తక్కువ అని లేదు. పేదవాడైనా ధనవంతుడైనా బ్రాహ్మడైనా సరే అంటరాని వాడైనా సరే రాజ్యం ముందు అందరూ సమానమే, ఎవడు ఎక్కువ లేదు తక్కువ లేదు అని ఒక బ్యాలెన్స్ని క్రియేట్ చేసిన constitution. So that right wing ఫోర్స్కి రాజ్యాంగం ఇమ్మీడియట్గా దాన్ని నాశనం చేయాలి. అందుకని వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటారు. లక్ష మంది మీటింగ్కి వచ్చిర్రు, అసలు ఈ ప్రభుత్వం ఏంది గుడిపైన ఆధిపత్యం అని అని చెప్పి బహిరంగంగా మాట్లాడుతుర్రు. ఈడ ఇంతమంది దళితులు ఉన్నాం, దళిత లీడర్లు ఉన్నాం, మరి ఆ దేవాలయం ప్రభుత్వం ఆధీనంలో ఉండాలా లేకపోతే బ్రాహ్మణ ఆధీనంలో ఉండాలా అని నేను ఇప్పటి వరకు ఒక్క దళిత యూట్యూబరు దాని గురించి మాట్లాడంగా నేను వినలే. బాబుని వాడుకోను, ఆయన పవన్ కళ్యాణ్ని వాడుకోను, దేవాలయాల్ని రక్షించాలి అని అని మాట్లాడుతూ ఉన్నారు. దేవాలయాల్ని దేశం రక్షిస్తుంది, నువ్వెవడరా రక్షించడానికి? రేపటి నుంచి ఏం చేద్దాం అనుకుంటున్నావు అక్కడ? ఇదంతా నీ చేతిలోకి తీసుకొని దేవాలయంలో నువ్వు రేపటి నుంచి ఏం చేస్తావు అంటే ఈ వివక్ష రూపాల్ని మొత్తం సర్వస్వం తిరిగి అక్కడ పాటించడానికి అవసరమైన భూముల్ని మొత్తం నీ కబ్జాల లోపల పెట్టుకొని మరొక భూస్వామ్య వ్యవస్థ నెలకొల్పడానికి భూ దేవాలయం కేంద్రంగా ఒక రకమైనటువంటి భారత రాజ్యాంగానికి పూర్వం ఉండినటువంటి ఒక బ్రాహ్మణ ఆధిపత్య అసమానత్వపు వ్యవస్థని తిరిగి పునర్నిర్మించటం కొరకు temples are very serious today. మన మనమేడ పండుకుంటున్నాం? వీనికి ప్యాకెట్ ఇస్తున్నారు, పెగ్గు పోస్తా ఉన్నారు, వీడు బంతున్నాడు. యంగ్ పోరగాళ్ళంతా నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆయన అన్నాడు, ఒక గ్రామానికి పోతే దాదాపు ముప్పై మంది అమ్మాయిలు, యంగ్ పిల్లలు, పెళ్ళిళ్ళైనాయి, వాళ్ళకి ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, హస్బెండ్స్ చచ్చిపోయారు తాగి తాగి. ఒక్క బాపనోడి పేరు చెప్పండి తాగి చచ్చిపోయినోడిది ఎవడన్నా ఈ దేశంలో, దేశం మొత్తంలో చెప్పండి. వాడు ఎందుకు చావాడు? వాడు నిన్ను చంపడం కొరకు బతకాలి అని నిర్ణయించుకుండు కాబట్టి వాడు సావడు. ఈ రాజ్యం నీకు సమానత్వం ఇచ్చింది, ఈ రాజ్యం నీకు విద్యనిచ్చింది, ఈ రాజ్యం నిన్ను డాక్టర్ని చేసింది, ఈ రాజ్యం నిన్ను న్యాయస్థానానికి తీసుకుపోయింది, ఈ రాజ్యం నిన్ను ఒక ఉద్యోగస్తుని చేసింది, ఈ రాజ్యం నిన్ను బ్యూరోక్రాట్ని చేసింది. ఈ రాజ్యము నీకు ఒక ఆత్మగౌరవం ఇచ్చి డిగ్నిటీగా నిలబడగలిగేటటువంటి, ఏ మనిషి అయినా ఈ దేశం లోపల సమానమే అని చెప్పగలిగినటువంటి రాజ్యాంగం. ఎందుకు మనం ఇప్పుడు రాజ్యాంగాన్ని కాపాడాలి? రాహుల్ గాంధీకి అవసరం ఎందుకు వచ్చింది అంటే, నువ్వు అనుకుంటున్నావో లేదో రాజ్యాంగాన్ని ఇప్పుడు మనం ఎమర్జెన్సీగా కాపాడుకోవాలి అని ఇప్పుడు మీరు అనుకుంటున్నారో లేదో. ఓ హాస్పిటల్లో జ్వరం వచ్చిందని ఒకడు దవాఖానకు వచ్చాడు, ఇంకోడు కాలుకు దెబ్బ తాకింది, యాక్సిడెంట్ అయింది రోడ్డు మీద అని ఇంకోడు వచ్చాడు, ఇంకోడు హార్ట్ అటాక్ వచ్చింది అని అని చెప్పి దవాఖానకు వచ్చారు. మీరు డాక్టర్, ఎవరికి ట్రీట్మెంట్ చేయాలి? వాడు ఫస్ట్ వచ్చిండు, గంట అయింది, ఆడు వచ్చాడు కూర్చొని. నేను మా ఆవిడతోటి ముచ్చట పెట్టుకుంటా, టీవీ చూసుకుంటా, కాఫీ తాక్కుంటా కిందికి దిగేసరికి మిగతా రెండు పేషెంట్లు కూడా వచ్చారు. మరి ఆడు ముందు టోకెన్ తీసుకున్నాడు కదా. ఇప్పుడు మీ ఫస్ట్ ప్రయారిటీ ఏంటిది? ఇప్పుడు తక్షణం ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు మనం చేయాల్సిన పని ఏంది? మనం చాలాసార్లు మిస్అండర్స్టాండ్ చేసుకుంటాం. ఏ డబ్బులుంటే కొండ మీద కోతినైనా దింపొచ్చు అని అని అంటావు. నీకు అది వెళ్తిగుంది కాబట్టి నువ్వు అది కావాలి అని అని అనుకుంటున్నావు. ambedkar ఏమంటాడు అని అంటే, power power is not existed in money economy. అది కాదు, డబ్బు కాదు, ఆర్థికం అనేటటువంటి దాంట్లో శక్తి లేదు. అప్పుడప్పుడు అక్కడక్కడ మొత్తం భారతదేశ చరిత్రలో, ప్రపంచ చరిత్రలో ఎక్కడో ఒక దగ్గర ఎప్పుడో ఒకసారి అది శక్తిలాగా కనిపిస్తే కనిపించి ఉండవచ్చు, కానీ it is not power అని అన్నాడు. రెండవది ఏమన్నాడు అని అంటే ఆయన, పాలిటిక్స్ are not powerful అని అన్నాడు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, నేను మీకు ఆల్రెడీ చెప్పిన. బుద్ధుడు ఉన్న పొలిటికల్ పవర్ని తీసి అవతలు తీసేసి బిచ్చ పాత్ర పట్టుకున్నాడు. అంటే భిక్ష పాత్రలు ఉందా పవరు? మరి ఎందుకు తీసేసిండు? మనం అందరం బుద్ధుని బొమ్మ పెట్టుకుంటున్నాం కదా, మనమేమో రాజకీయ అధికారం కావాలి, పార్లమెంట్ కాడికి ambedkar ఏలు చూపెట్టిండని గ్రాఫిక్ల బొమ్మలు వేసేసి ఈ ఏలు అటే ఉండేటట్టుగా పెడుతున్నాం. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనే సంస్థ ఏర్పడింది. తిలక్ లాంటి ఒక కరుడుగట్టిన మత ఉన్మాది, బ్రాహ్మణోన్మాది, సమానత్వానికి మానవత్వాన్ని బొందబెట్టడం కొరకు తన జీవిత పర్యంతము కృషి చేసినటువంటి తిలకు, పూలే ఇద్దరు ఒకే నేల మీద గడిపారు జీవితం. ఈ మహాత్మా జ్యోతిరావు పూలే కాంగ్రెస్ అనేటటువంటి సంస్థ లోపల మీరెవ్వరు జైన్ కావద్దు. ఎందుకు అని అంటే కాంగ్రెస్ అనేటటువంటిది అది బ్రాహ్మణుల సంస్థ. వాడు మనకు స్వాతంత్రం కావాలనే పేరుతోటి ఈ బ్రాహ్మణులంతా ఇంగ్లాండ్ పోతారు, జర్మనీ పోతారు, అమెరికా పోతారు, బాగా చదువుకుంటారు, ఆ తర్వాత ఇండియాకు వస్తారు, రాజకీయ పదవులు తీసుకుంటారు, కంపెనీలు పెడతారు, ఇది చేస్తాడు అది చేస్తాడు. వాడు మనకేమో ముచ్చట మొత్తం స్వాతంత్రం అని చెప్తాడు, వాని స్వాతంత్రం వాడు చూసుకుంటాడు, మనల్ని మాత్రం బానిసత్వంలో ఉంచుతాడు అని. రాబోయే ఐదు వందల సంవత్సరాలు ఈ భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు మాత్రమే పరిపాలించాలి, వాళ్ళు ఇక్కడ నుంచి పోవద్దు అన్నాడు. ఇప్పటికి కూడా మన మైండ్లో ఒక నోషన్ ఉంది, ambedkar స్వాతంత్ర పోరాటంలో లేడట కదా అంటే ఇది ఏదో ఇక అసలు ఈ భూమి మీదనే చాలా గొప్పదైన పని ambedkar చేయలేదు అని అంటే మనం ambedkar ని గొప్పోడు అని ఎందుకు అనుకోవాలి? స్వాతంత్ర పోరాటంలో చేయలేదట కదా ambedkar, పూలే స్వాతంత్ర పోరాటంలో చేయలేదట కదా తిలక్లాగా, గోఖలేలాగా. ఇప్పుడు ఈ నాగార్జున యూనివర్సిటీలనో, ఆంధ్ర యూనివర్సిటీలనో, ఉస్మానియా యూనివర్సిటీలనో చదువుకున్నటువంటి దళితులు లాంటోడు కాదు పూలే. పూలే ఏ యూనివర్సిటీకి పోలేదు, but he had the consciousness that ఏ సంస్థ నాది, ఏ సంస్థ ఇతరులది, ఏ సంస్థ ఎవడి ప్రయోజనం కోసం పనిచేస్తుంది, దేనికి నేను ఎరువుగా మారాలే, దేనికి నేను విషంగా మారాలనే బుద్ధి జ్ఞానం ఉండబడినటువంటి వాడు పూలే. ఈ కాంగ్రెస్ అనేటటువంటిది ఏం చేస్తుంది అని అంటే మూడు వేల సంవత్సరాల నుంచి మనం బానిసత్వంలో బతికినాము, బ్రిటిష్ వాడిని చూపెట్టి మళ్ళొక మూడు వేల సంవత్సరాలు వాడు మనల్ని బానిసత్వంలో ఉంచటం కోసం మీరు స్వతంత్ర పోరాటంలోకి రారి రారి అని అని అంటుండు అని. బాబాసాహెబ్ ambedkar సింపుల్గా ఒకటే క్వశ్చన్ అడిగిండు ఆ కాంగ్రెస్ ఫౌండర్ లీడర్స్ని, Mister W C Banerjee, Mister W C Banerjee, నీకు అర్జెంటుగా బ్రిటిష్ వాడి దగ్గర నుంచి స్వాతంత్రం కావాలి. నీ ఇంట్లో అక్క, చెల్లె, అమ్మ, తల్లి, భార్య వాళ్లకు స్వాతంత్రం ఇచ్చి నువ్వు బ్రిటిష్ వాళ్ళ కాడ నుంచి స్వాతంత్రం కావాలి అని అడుగు. నువ్వు నీ ఇంట్లో ఉన్న వాళ్లకు స్వాతంత్రం ఇచ్చి నువ్వు ఇతరుల నుంచి స్వాతంత్రం కావాలి అని అడుగు. మీ ఊర్లో బాయి నుంచి దళితుల్ని మంచినీళ్లు తెచ్చుకోవడానికి అంగీకరించి, వాడు చెప్పులేసుకొని నడవడానికి అంగీకరించి, వాడు బడికి పోవడానికి అంగీకరించి, బట్టలు వేసుకోవడానికి అంగీకరించిన తర్వాత, వాడి స్వాతంత్రం అంగీకరించిన తర్వాత you ask the freedom from the Britishers అని అన్నాడు.